V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏ డ్రెస్లో? ఎల్లో డ్రెస్లో. నువ్వొచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు. నేను చైనాయే దూరం అంటాను. That is the code.
Hello, ఏయ్,
ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా?
హలో అంకుల్, నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకుల్. అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్తయ్య ఎత్తుకుపోయారు అంకుల్.
కార్ నంబర్ నోట్ చేసావా?
చేశాను అంకుల్.
చెప్పు.
AP 9B 4678.
Once again.
AP 9B 4678. Hello, commissioner's office.
Major Bhargava here. Connect me to ACP Surya.
1 minute sir.
Hello I'm DCP Venkat here.
Surya,
Who is it?
నేను అడిగింది ఏసీపీ సూర్యని.
ఆయన లేరండి, కోర్టు పని మీద బయటకు వెళ్ళారు.
ఇంకో 2 రోజుల లోపల మీరు నాకు సబ్మిట్ చేయాలి.
What's the matter?
Nothing.
నాకు చెప్పండి.
నథింగ్.
మీరేం చేస్తారో నాకు తెలియదు. I want full information and everything. Take care of this file.
Sir, మీకు phone.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
అమ్మో, ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.
చైనా దూరమా, చందమామ దూరమా?
చైనా దూరం. ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది, క్యాష్ కరెక్ట్గా ఉందా?
క్యాష్ కరెక్ట్ గానే ఉందిరా. నా భార్య ఎక్కడా చెప్పు.
భార్య ఏంటి
నా లక్ష్మి ఎక్కడా?
ఈ సీన్లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందని బాబు?
మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేయమంటావా?
పోర్ నాయను, ప్లాన్ ఎక్కడో పట్టాలు తప్పినట్టుగా ఉంది. అసలు మీరు అప్పలనాయుడు తాలూకేనా?
చెప్పరా. ఎవరా మీరు? వదలండి.
అసలు ఏం జరిగింది సార్?
ఆ రాస్కెల్ నా భార్యని కిడ్నాప్ చేసి.
చెప్పరా, వేర్ is my wife? నా లక్ష్మి ఎక్కడ? చెప్పరా, చెప్పు.
ఏమండి ఏమండి, నన్ను కాపాడండి.
Stop the car! Lakshmi, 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 Lakshmi,
ఏమండి?
Lakshmi, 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 నా లక్ష్మి ఎక్కడా? చెప్పండి రా, నా లక్ష్మి ఎక్కడా? లక్ష్మి, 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 నా లక్ష్మి ఎక్కడుందో మర్యాదగా చెప్తారా లేక అందరినీ చంపేయమంటారా?
Sir, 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 no, stop it sir.
వదులు, నన్ను వదులు.
Sir, ఏమిటి అసలు ఏమైంది?
నా లక్ష్మిని ఎవరో కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్
నో, ఈ కారులోనే కూడా ఉంది. నన్ను పిలిచింది నేను విన్నాను. వాళ్ళని వదలను.
సార్, ఏమిటి Sir?
Blackers!
Please control చేస్తాను, నేను చూసుకుంటాను.
No! Don't move the car!
No
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
బాస్టర్డ్! ఎంత పని చేశావు? How dare you do that? Why did you do that?
ఏం చేయమంటావయ్యా?
Why?
ఆల్రెడీ ఒకటి కాల్చి చంపాడు. పిచ్చోళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కాల్చి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
Bullshit! Daddy! Daddy, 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 daddy.
హలో సూర్య, ఇదెలా ఉంది? It's all your fault. ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్త లారీలో ఎక్కిస్తానన్నావు, కానీ ఈ రోజు నీ బాబుని అదే చెత్త లారీలో ఎక్కించాను. నువ్వన్నావు, నేను చేసి చూపించాను. That is Dhanraj. All the best.
వస్తా.
అయ్యా బాబు.
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా!
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడి అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మా అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్యా? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి గోరెలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను. అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య, వీల్లేదంతే, వీల్లేదంతే.
ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ యదంతరిక్షం పృథివీముదస్యాం యన్మాతరం పితరం వాజైకం త్రిమా ప్రముంచతో దురితయాని చాక్రమకరోతు మామనేన తం యజమానస్య యజమానస్య పితో అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది. It's okay, it's okay. మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on, come on, quick quick, కొరివి, come on, come on.
Hey, come on, move, move, I say, fast, get him, get him! Bastard! ఎవరో చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు, ఎవరో ముగ్గురు వచ్చి శవానికి దండలేసి దండాలు పెట్టి వెళ్ళారు. మీ వాళ్ళే అనుకున్నాను.
ఎవరు వాళ్ళు? చూసి చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయారు బాబు.
పట్టుకునేది నువ్వే, వదిలేసేది నువ్వే. ఇంకా చట్టాలు కోర్టులు ఎందుకయ్యా చంకనకనా?
సార్.
అవును మిస్టర్ సూర్య, నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి. అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాటుతో ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా?
మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్గా ఉండేవాడివి, ఒక నోటోరియస్ క్రిమినల్, పైగా రెడ్ హ్యాండెడ్గా దొరికిన మర్డరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం?
కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్. పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొడతారు సార్ ఇతను.
మిస్టర్ వెంకట్,
నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్. ఆ పారిపోయిన వాడు ఇతన్ని పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి, ఆ హంతకుడు ఇతను అమ్మ అని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్.
అలాగా?
అవును సార్. అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గన్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్.
చిచి, ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ని చెప్పుతో కొట్టావు. ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చేయి చేసుకున్నావు. నీలాంటి పొగరబోతులు ఈ డిపార్ట్మెంట్లో ఉండటానికే వీల్లేదు. వెంటనే వీడిని సస్పెండ్ చేసి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పటి వరకు సూర్య రికార్డులో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు.
తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్కి దూరం చేయొద్దంటున్నాను.
అంటే అతను క్షమించి వదిలేయమంటారా?
అదిగా సార్, అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను. At least 48 hours. ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి.
సరే, కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నీకు 48 గంటలు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో అతన్ని పట్టుకు తీసుకురాకపోతే నిన్ను వెంటనే సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్త.
తమ్ముడు కౌన్ రా? రిలాక్స్, वो हमारा आदमी है. అన్నయ్య పదండి, బయటికి వెళ్ళి మాట్లాడతాను.
వాడేవాడ్రా?
ఐఎస్ఐ మనిషి.
ఐఎస్ఐయా?
అవును అన్నయ్య, లోపల ఐఎస్ఐ ఏజెంట్స్తో ఏదో ఇంపార్టెంట్ డీల్ మాట్లాడుతున్నాడు. అందుకే లోపలికి ఎవరిని రానివ్వద్దన్నాడు.
అరే కంగ్రాట్స్, అయితే మనం ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగామన్నమాట.
ఇంతకీ విషయం ఏంట్రా?
ఏం నాన్న అన్నిటికీ కంగారే, కొంతసేపు అయితే చిన్నాన్న అన్ని వివరంగా చెప్తాడుగా.
సూర్య ఐపీఎస్, ఇన్నాళ్ళ నీ సిన్సియారిటీకి శ్రమకి చూసావుగా ఫలితం. బంధుప్రీతికి డ్యూటీని తార్చేవాడు, అది నీ డిపార్ట్మెంట్ నీకిచ్చిన బిరుదు. పాలు తాగి రొమ్ము గుద్దే నీచుడు, ఆప్యాయంగా పెంచిన తల్లి నీకిచ్చిన బిరుదు. శభాష్.
సూర్య, ఇప్పటికే ఎక్కువైంది, ఇంకా ఆపను.
ఎలా ఆపట్రా? బాధరా బాధ. ఎల్కేజీ చదివి చిన్నపిల్లాడు కూడా ర్యాంకు తెచ్చుకుంటే అది కన్న వాళ్ళకి అయిన వాళ్ళకి చెప్పుకుని కాంప్లిమెంట్స్ కావాలనుకుంటాడు, ఓ రికగ్నిషన్ కావాలని కోరుకుంటాడు. But nobody recognise my sincerity. Yes, nobody recognised. నన్ను నేను పట్టించుకోకుండా డ్యూటీకి అంకితమైనందుకు డిపార్ట్మెంట్ మొత్తం ఏకకంఠంతో నన్ను అవకాశవాది అని ముద్ర వేసినా నేను బాధపడలేదురా. ప్రాణాలకు తెగించి రాక్షసులాంటి నేరస్తులతో వైరం తెచ్చుకున్నందుకు అవినీతి పరుడని నింద వేసినా నాకు దుఃఖం రాలేదురా. కానీ కానీ తల్లిదండ్రులు పోయి అనాథలా బతుకుతున్న నన్ను పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన దేవత నన్ను మమకారం లేని రాక్షసులను చూడరా. అప్పుడు అప్పుడు పుట్టిందిరా ఈ గుడ్డెల్లో నిజమైన బాధ. కన్న తల్లిలా ఆప్యాయంగా గోరుముద్దలు తినిపిస్తూ వీరగాథలు చెప్పి నన్ను ఇంతటి వాణ్ణి చేసిన ఆ తల్లే నా మంచితనాన్ని గుర్తించినప్పుడు ఈ గుండెల్లో పుట్టిందిరా నిజమైన దుఃఖం. నా తల్లే నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎవరి కోసం బతకాలి? Why should I live? Why should I live? Why should I?
సూర్య, ఏంట్రా ఈ ఆవేశం? అయినా నువ్వెందుకు చావాలి?
Yes, you are right. నేనెందుకు చావాలి? Why should I die? నేనేం కాని పని చేయలేదే, నేనెప్పుడు నా డ్యూటీని మర్చిపోలేదే, నా ధర్మాన్ని ఎప్పుడు వదులుకోలేదే. Then why should I die? Yes, why should I?
Whatever I could do, I have done. Whether you recognize it or not, I care a pin. Pin. రాని రాని వస్తే రాని కష్టాలు నష్టాలు శోకాలు శాపాలు కోపాలు తాపాల్, పోనీ పోనీ పోతే పోనీ చుట్టాలు పంతాలు నేస్తాలు దైవాల్ ధర్మాలు ప్రాణాలు. పెళ్ళాం పక్కల ఉంటే గాని మగతన మచ్చలు గుర్తుకు రాని మగతలు కమ్మిన వెధవల్లారా, దేశాన్నమ్మే అధముల్లారా, అడ్డంగా మీరొస్తే ఆడంగిని అయిపోవాలా? No no no! రాని రాని వస్తే రాని కష్టాలు నష్టాలు శోకాలు శాపాలు కోపాలు తాపాల్, పోనీ పోనీ పోతే పోనీ చుట్టాలు పంతాలు నేస్తాలు దైవాలు ధర్మాలు ప్రాణాలు. విషయం లేని తుచ్చులు విషమును దాచిన ముచ్చులు వేస్తే వేయని ఉచ్చులు రగిలించేని చిచ్చులు, నెరవేరుస్తా కర్తవ్యం కడతేరుస్తా దౌర్జన్యం. నాతో నీచుల ఛాలెంజా, రుచి చూపిస్తా పులి పంజా. సహనం దహనం అయ్యే వేళ శాంతి శ్లోకం వల్లించాలా, నిలువున కోతులు తీసే వేళ వీధులు పట్టుకు వేళ్లాడాలా? పోనీ అని కానీ అని నాకేమని నేనుండాలా? రాని రాని వస్తే రాని కష్టాలు నష్టాలు శోకాలు శాపాలు కోపాలు తాపాలు. పోనీ పోనీ పోతే పోనీ చుట్టాలు పక్కాలు నేస్తాలు దైవాలు ధర్మాలు. గుండెల్లేని తొత్తులు గుండాగాళ్లతో పొత్తులు నక్కల మించిన చిత్తులు తేనెలు పూసిన కత్తులు కదిలించేస్తా మీ పీఠం, నేర్పించేస్తా గుణపాఠం. దువ్వానంటే నామీసం, దుర్మార్గుల కది యమపాశం. పిడికిలి బిగిసి ఎగిసిందంటే పిడుగుల తడిలో పొడి పొడి కారా. కళ్ళతో పురిమి చూశానంటే కణకణ నిప్పుల ఉప్పెనలేరా. లావాల్లో దావానల జ్వాలల్లో ముంచేస్తారా? రాని రాని వస్తే రాని కష్టాలు నష్టాలు శోకాలు శాపాలు కోపాలు తాపాలు. పోనీ పోనీ పోతే పోనీ చుట్టాలు పక్కలు నేస్తాలు దైవాలు ధర్మాలు ప్రాణాలు. పెళ్ళం పక్కలు ఉంటే గాని మగతనం అస్సలు గుర్తుకు రాని. ఓ మగతలు కమ్మిన వెధవల్లారా, దేశాన్నమ్మే అధముల్లారా, అడ్డంగా మీరొస్తే ఆడంగిని అయిపోవాలా? No no no!
Shame, it's a shame. నువ్వు చేయబోయిన పనేమిటి? ఒక మామూలు గుండాకి నీకు తేడా ఏమిటి? సరైన సమయంలో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది. అదే నేను రావడం క్షణం ఆలస్యం అంటే ఏం జరిగేది? బాధ్యతారహితంగా చేసిన పనికి నిన్ను నువ్వు నిందించుకుంటూ మిగిలిన జీవితాన్ని ఒక హంతకుడిగా జైల్లో గడిపేవాడివి. సూర్య, మనం కలిసిన మొదటి రోజునే నీకు చెప్పాను, మన ఆవేశం ఎదుటి వాళ్లకు మనల్ని దెబ్బకొట్టే అవకాశం ఇస్తుందని. నా మాటకు నువ్వు గౌరవం ఎక్కడిచ్చావు? నువ్వెలా రియాక్ట్ అవుతావని వాళ్ళు ఊహించారో సరిగ్గా అలాగే రియాక్ట్ అయ్యావు. వాళ్ళ అంచనాల్ని నిజం చేశావు. దోషుల్ని పట్టుకోవడానికి వేటగాళ్ల వలపన్నాల్సింది పోయి వాళ్లు పన్నిన ఉచ్చులో జింక పిల్లలా ఇరుక్కోబోయావు.
సూర్య, నీ శ్రేయస్సు కోరే వీళ్ల ముఖాలు ఒక్కసారి చూడు, నిరుత్సాహంతో ఎలా నీరుగారిపోయాయో. మేము నీ నుంచి ఆశించేది ఇది కాదు సూర్య. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఏది సాధించాలన్నా నువ్వు ఒక్కడు చాలు. నీకు మంది మార్బలం అక్కర్లేదు. నీలో అంత శక్తి ఉంది. నీ ఆవేశానికి ఆనకట్టకట్టు, నీ ఆలోచనకు సానబెట్టు. You can do anything. Yes, you alone can do.
<laughs> What a silly question. <laughs> Drugs లేకుండా నేను ఉండలేను. అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా, నిన్ను పెంచిన నా అబ్బా, ఆ అబ్బా కూడా ఆపలేడు.
సరుకు బ్రహ్మాండంగా ఉందిరా.
అమ్మో పోలీసు! అమ్మో తుపాకిరా!
ఇదేదో మత్తు మందులా ఉందిరా.
మనకెందుకు వచ్చిన గొడవ కానీ అందులోనే పడే.
నోరు ముయ్యరా పిరికి నాయాల. ఎతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాదంటావా? దీన్ని చేర్చాల్సిన చోటి చేరిస్తే దెబ్బతో మన దరిద్రం అంతా వదిలిపోద్ది.
నమస్తేనా.
నువ్వా? ఏంది బే ఈ టైంకి వచ్చినావు?
బోలియే Agarwal ji, Australia 2.5 times, they are favourites. Pakistan 5 times. Okay, 10 lakhs and Pakistan. जीतेगा जीतेगा, ठीक है mister Agarwal, 10 lakhs and Pakistan at 5 times. Hello,
Dhoolpet Shankar 1 kilo ఎక్కువ అడుగుతున్నాడు.
ఫోన్ వాడికి పో.
నమస్తే అన్నా.
కిలో ఎక్కువ కావాలా? ఇదేమన్నా షుగర్ అనుకున్నావా, బ్రౌన్ షుగర్ అనుకున్నావా సడన్ గా అడిగితే ఇవ్వడానికి?
కాదన్నా, సరుకు సరిపోవడం లేదు, కాస్త మెహర్బానీ చేసి.
సరే సరే, పైసలు కట్టెలు, అన్నతో మాట్లాడతాను, రేపు వచ్చి తీసుకో.
అలాగే, thanks అన్నా, ఉంటానన్నా.
హలో, రెడ్డి గారు చెప్పండి.
నేను రెడ్డిని. పొజిషన్ ఎలా ఉంది?
Australia 2.5 times, Pakistan 5 times.
ఏది గెలుస్తుందంటావు?
<laughs> Reddy గారు, ఇది క్రికెట్ అండి, ఎవరు గెలుస్తారో తెలిస్తే ఇక బెట్టింగ్స్ ఎందుకు?
సరే, పాకిస్తాన్ మీద 2, ఆస్ట్రేలియా మీద 5.
పాకిస్తాన్ మీద 2 లక్షలు, ఆస్ట్రేలియా మీద 5 లక్షలు. ఓకే.
కోన్రే
చిన్నాన్నని అర్జెంట్ కలవాలా?
ఎవడ్రా అది?
చాదర్ఘాట్ సలీమనా, నేను అర్జెంట్ కలవాలంట.
సరే రమ్మను.
ఆవ్.
ఎక్కడెవరా ఇవి?
చార్మినార్ దగ్గర ఉన్న చెత్త కుండీలో ఎవడేసి వెళ్ళిండంట, ఆడ బెగ్గరొకటి తెచ్చిండన్నా.
Good stuff.
నువ్వు ఇక్కడికి రావటం ఎవరైనా చూసారా?
లేదన్నా. ఏ
రాస్కెల్, ఇది పోలీస్ ట్రాప్ రా.
You're right. మీలాంటి ఎలకల్ని పట్టుకోవడానికి కొండని తవ్వక్కర్లేదురా, చిన్న ఎరవేస్తే చాలు.